దేవరకొండ స్పోర్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో 2026 నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. స్పోర్ట్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎన్విటి శ్రీశైలం యాదవ్, కోశాధికారి కృష్ణకిషోర్ సభ్యులతో కలిసి కేక్ కట్ చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి తాళ్ల శ్రీధర్ గౌడ్, భాస్కర్ రెడ్డి, రాపోలు నిరంజన్, తాళ్ల సురేష్, సన్ని, జగదీశ్వర్ ఆచారి, వంగూరి వెంకటేశ్వర్లు, బూడిద వెంకటేష్, కె సుజీత్, అంజీ యాదవ్, అనిల్, శేఖర్, భాస్కర్, రాజు, చైతన్య, గోపి, సురేష్, క్రీడాకారులు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక నిమిషం.
జై శ్రీరామ్.
నేను తీస్తున్నా ఒక
సంఘం. మన గత ఏడాది 2005, సరే, ఎన్ని మనిషి జీవితంలో ఎన్నో జరుగుతుంటే, ఎన్నో పోతుంటే, 2006 నుంచి మంచి జరగాలి తాపీ కార్మిక సంఘం. గత ఒక 30 ఏళ్ళు, 40 నుంచి మన కొమ్మనం రావుల ఆధ్వర్యం నుంచి, మన చిత్ర మాణిక్యం వాళ్ళ అధికారం నుంచి, ఆధ్వర్యం నుంచి, గుర్రరాములు అధికారం నుంచి మేము ఒక రాజకీయ నాయకులకు ఆధారపడి తిరుగుతున్నాం. వాళ్ళు జెండా పట్టుకుంటే జెండా పట్టుకున్నాం, తిరగమంటే తిరిగినాం, అక్కడ రమ్మంటే అక్కడ రమ్మన్నాం, ఎండల వానల తిరిగినాం. మా పనులు మానుకొని అందరం తిరిగినాం. మాకు ఇంతవరకు ఒక రాజకీయ నాయకుని గురించి ఒక్క ఉపయోగం లేదు మాకు. ఒక యూనియన్ బిల్డింగ్ కావాలి అని ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయినాం. ఒక ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి, మాజీ ఎమ్మెల్యే దగ్గరికి పోయి అడిగినాం, సార్, ఇట్లా మాకు ఒక యూనియన్ బిల్డింగ్ కావాలి సార్, ప్రతి ఒక్క సంఘానికి ఒక బిల్డింగ్ ఇస్తారు, మాకు ఒక తాపీ కార్మిక సంఘానికి బిల్డింగ్ ఇస్తలేరు. మేము చేసే మా వృత్తే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మాది, మేము కట్టేదే బిల్డింగ్లు, మాకు ఒక నీడ లేకుండా అయింది సార్. మేము ఏదో రామాలయంలో మీటింగ్ పెట్టుకుంటున్నాం, లేదో ఎక్కడో కిరాకు తీసుకొని అక్కడ మీటింగ్ పెట్టుకున్నాం, మాకు ఒక పక్కా బిల్డింగ్ కావాలి సార్ అని పోతే వారు ఏమన్నారు, మీకు ఎందుకే, మేము ఫలానా దగ్గర గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మీరు అక్కడ కట్టుకోండి, జేసీబీతో పునాది తీసుకోండి, మేము మాట్లాడుతూ ఉన్నారు. మేము అక్కడ పునాది తీస్తుంటే ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్ వస్తుంది, మీరు ఎట్లా తీస్తారు పునాది అని వేరే వాళ్ళు చాపిరు. మళ్ళీ ఇంకా వేరే దగ్గర తీస్తే ఇది మాది, అది మాది అని అట్లా చేస్తారు. అధికారం ఉన్న నాయకులు మొత్తం మమ్మల్ని వాడుకొని ఇంతవరకు ఒక బిల్డింగ్ అనేది ఇవ్వలేదు, కనీసం ఒక ల్యాండ్ కూడా ఇవ్వలేదు, ఒక గుంట భూమి కూడా మాకు ఇవ్వలేదు. సరే, గవర్నమెంట్ ల్యాండ్ అయినా సరే సార్, ఊరి బయట అయినా సరే, ఊరి మధ్యలో అయినా సరే, ఎక్కడైనా సరే సార్, మాకు గ్రామ శివార్లో ఎక్కడ ఇచ్చినా సరే మేము అడ్జస్ట్మెంట్ చేసుకుంటాం సార్. ఒక గుంట భూమి నేను కనీసం అని చెప్పేసి మా పనులు మానుకొని దాదాపు ఒక 30 ఏళ్ళ నుంచి 40 నుంచి పోరాడుతున్నాం. ఈ గత పోయిన నా ఒక సంవత్సరం నుంచి కొత్తగా యువతగా మా అధికారంలోకి వచ్చారు. శిరమణి రాములు, మధు, వీళ్ళంతా ఒక యువతగా అంతా ఒక సంఘ సభ్యులుగా చేసినాం. వాళ్ళ యువత చైతన్యం అడ్డం పెట్టుకొని కూడా వాళ్ళు రాజకీయం చేసిర్రు. రాజకీయం చేసి వాడుకొని ఒక రాజకీయ నాయకుడు ఏమన్నాడు, మీకు గవర్నమెంట్ వేయకుండా సరే నా సొంత స్థలం ఇచ్చి సొంత భవనం కట్టిస్తాడు. ఇంకో రాజకీయ నాయకుడు, అరే మీరు ల్యాండ్ చూసుకోరా, మేము మీకు బిల్డింగ్ కట్టిస్తాం, 20 లక్షలతోని బిల్డింగ్ మీకు అది మంజూరు చేస్తాం గవర్నమెంట్ నుంచి, మీరైతే ల్యాండ్ చూసుకోరని చెప్పారు. ల్యాండ్ ఒక ఆయన మీకు ఎందుకు, మీరు మీ దగ్గర మేము గవర్నమెంట్ ల్యాండ్ లేకుండా నా సొంత భూమి అన్మారంగా ఇస్తా అని చెప్పిండు. అది లేదు, ఇది లేదు. కాబట్టి ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక వీళ్ళు రాజకీయ నాయకులతో అయితలేని ఉద్దేశంతో ఈ సంవత్సరం సర్పంచ్ ఎలక్షన్లలో మా సంఘ సభ్యులు అందరు వార్డు మెంబర్లుగా సర్పంచ్గా గెలిచి ఒక రాజకీయంగా ఎదిగిర్రు. ఇక నుండి కూడా అందరు అట్లే రాజకీయంగా ఎదిగి ఒకటి మనము పోయి బతిలాడే అవసరం లేకుండా అదేందో మనం మనం చేసుకునేటట్టు ఉండాలి. ఇప్పుడు ఏమైతుంది, కొన్ని సమస్యల వల్ల బిల్డింగ్ నిర్మాణంలో కానీ ఇంకేదన్నా కానీ ఇంకేదైనా విషయంలో ఇంటి యజమానితో పంచాయతీ అయ్యి ఇంటి మా యజమాని ఏం చేస్తుండే, సంఘంలో రాకుండా డైరెక్ట్ పోలీస్ స్టేషన్ పోయి పిటిషన్ ఇస్తుండు. అయ్యా మరి ఇట్లా ఈయన బిల్డింగ్ కాంట్రాక్ట్ తీసుకుంటూ పని వర్క్ చేస్తలేడు. వాడు డబ్బులు ఇచ్చేది ఎటన్నా పోనీ కానీ వాడు డబ్బులు ఇవ్వకున్నా సరే ఇతని మీద కంప్లీట్ ఇస్తుంది. పోలీస్ స్టేషన్ కంప్లీట్ అయ్యని పోలీసు వాళ్ళు పిలిపిస్తారు. ఏమైనా నువ్వు మరి బిల్డింగ్ కాంట్రాక్ట్ పట్టుకొని నువ్వు ఇట్లా ఇబ్బంది పెడుతున్నావు అంటే తీసుకొని వాడిని లోపడేస్తుండు. వానికి దిక్కుదారి లేకుండా అయిపోతుంది, సపోర్ట్ అనేది లేకుండా అయిపోతుంది, రాజకీయ బలంగా లేకుండా అయిపోతుంది. అరే ఫలానా రాజకీయుడు మన దిక్కు మాట్లాడుతున్నా, మేము పోతే అతను ఏం చేస్తుండు, నేను వచ్చి మాట్లాడుతూ అంటుండు. వీడు వచ్చి మాట్లాడే వరకు మనకి రెండు దెబ్బలు పడుతున్నాను స్టేషన్లో. పడే వరకు వాడు భయభ్రాంతులకు గురయ్యి ఈయన డబ్బులు లేకున్నా సరే, ఈయన పని లేకున్నా సరే అని వాడిని పని చేస్తలేడు, అని డబ్బులు ఇచ్చి పెట్టి వెళ్ళిపోతుంటారు. మళ్ళీ ఇంకేమైనా మారుమూల ప్రాంతాలలో చేసుకుంటారు. ఇట్లా భయభ్రాంతులకు గురి అవుతుంది. కాబట్టి మాకు ఒక సపోర్ట్ రావాలి, ఒక రాజకీయంగా ఎదగాలనే ఉద్దేశంతో ఇప్పుడు మా కార్మిక సంఘం సభ్యులే కొంతమంది, ఒక గాంధీనగర్లో వెంకటయ్య అనే సర్పంచ్ గెలిచిండు, ఒక అతను ఉప సర్పంచ్ గెలిచిండు. గాంధీనగర్ ఒక నాలుగైదు వార్డులు వచ్చినాయి. ఆ బీనపల్లి ఒక వార్డు మెంబర్ అయ్యిండు, ఒక కాసారం ఒక వార్డు మెంబర్ అయ్యిండు, ఐదో నెంబర్ ఒక. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది, మాకు గర్వంగా ఉంది. అది ఏది ఏమైనా సరే ఇది రాజకీయ బలంగా ఎదగాలి, రాజకీయంగా మరియు ఆర్థికంగా ఎదగాలి. ఆర్థికంగా రాజకీయంగా ఎదిగినప్పుడే అప్పుడు మాకు సపోర్ట్ దొరుకుతుంది. ఎవ్వరి రాజకీయ నాయకుడు అవసరం లేదు. ఈసారి వచ్చి మాకు జెండాలు పట్టుకొని తిప్పురు అంటే మాత్రం మేము రాము, మేము సపోర్ట్ ఇయ్యము. మాదేందో మేము చూసుకుంటాం. అందుకని ఎవరికి ఆశపడేది లేదు. అందుకని మా నిర్ణయం మేము తీసుకొని మేము ఇట్లా చేస్తున్నాం. కాబట్టి మా సంఘ సభ్యులందరూ సహకరించి, ఇప్పుడు ఒక మానవత్వంతో ఒక మేస్త్రి కింద పడిపోతే, ఏమైనా ప్రమాదవశాత్తు జరిగితే మన సంఘంలోకి వెళ్ళి డబ్బులు తీసుకుంటే ఏ రాజకీయం ఆశపడద్దు, ఎవరిని స్థలం ఇవ్వనొద్దు. మన అందరం కలిసి డబ్బులు జమ చేసి ఎట్లనో చేసి ఏదో విధంగా చేసుకొని ఒక సిమెంట్ డీలర్ వాళ్ళని బతిలాడి డైరెక్ట్ మాకు ఫ్యాక్టరీ నుంచి ఇట్లా సంగతి వాళ్ళ ఫ్యాక్టరీలో వచ్చి మీటింగ్ పెడతారు. వాళ్ళని అడిగినాం మీటింగ్లలో కూడా, మేము ఇట్లా బిల్డింగ్ కట్టుకుంటాం, ఆ సిమెంట్ సాయం చేయాలని, స్టీల్ సాయం చేయాలని అడిగినాం. వాళ్ళు ఎంతో కొంత చేస్తారు. మేము కూడా కొన్ని చందా వసూలు చేసుకొని మేము కూడా బిల్డింగ్ నిర్మిస్తాం. ఈ రాజకీయ నాయకులు ఎమ్మడి తిరిగి మాకు ఇన్ని రోజుల నుంచి మాకు అదైపోయింది. అందుకని ఇలా జరగకుండా ముందు ముందు ఇట్లా రాజకీయంగా ఎదిగినందుకు మాకు సంతోషంగా ఉంది. మా సంఘం ప్రెసిడెంట్ కానీ, అధ్యక్షులు కానీ, సంఘ సభ్యులు కానీ చాలా రిస్క్ తీసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నందుకు వాళ్ళని అభినందిస్తున్నాను. వాళ్ళందరికీ ఒకసారి చప్పట్లు కొట్టండి. చలో. బిల్డింగ్ ప్రస్తుతానికి మన మీనాక్షి ప్లాజాలో ఒక బిల్డింగ్ అద్దెకి తీసుకుని అలా మీటింగ్ నడుపుతున్నాం. అదే ల్యాండ్, ఇప్పుడు ల్యాండ్ తీసుకుంటున్నాం. అందరం డబ్బులు పెద్ద మేస్త్రీలు అందరూ కలిసి తోచినంత సాయం చేసి ఒక ల్యాండ్, సొంత ల్యాండ్ తీసుకుంటున్నాం. అది నాయకులు ముందు ముందు ఎవరన్నా వచ్చి సహకరించిన బిల్డింగ్ కట్టే, లేకపోతే మేమే కట్టుకుంటాం, అంతే. ఇదే ఉద్దేశంతో మాట్లాడుతున్నా. జై శ్రీరామ్ తాపీ సంఘం, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.